అందరికీ నమస్కారం. గత వైసీపీ ప్రభుత్వం 5 సంవత్సరాల్లో కల్తీ మద్యం కానీ మద్యం కుంభకోణం కానీ 3,500 కోట్ల రూపాయల కుంభకోణానికి తెరదీశారు. భారతదేశ చరిత్రలో మద్యం విషయంలో ఇంత పెద్ద కుంభకోణం మరెక్కడా కూడా జరగల. వైసీపీ హయాంలో ఆంధ్రప్రదేశ్లో మాత్రమే జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఈ యొక్క కుంభకోణం జరిగింది. దీని మీద సిట్టేసి ముమ్మరంగా దర్యాప్తు జరుపుతూ ఉన్నాం. పెద్ద పెద్ద చేపల తిమింగలాలన్నీ కూడా వస్తూ ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో మరలా కల్తీ మద్యం కూడా తెర మీదకు వచ్చింది. అది జగన్మోహన్ రెడ్డి డైరెక్షన్లో ఎవరైతే జోగి రమేష్ ఉన్నాడో ఈ విషయాన్ని బయటకు వచ్చింది. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మద్యం పాలసీ పూర్తిగా మార్చేయటం జరిగింది. గత 5 సంవత్సరాలు చూసుకున్నట్టయితే ఆనవాయితీగా వస్తున్నటువంటి మద్యం పాలసీని కాదని మొత్తం వాళ్ళ కనుసన్నల్లో ప్రభుత్వ షాపులను పెట్టి మద్యం మొత్తం కూడా వాళ్లే తయారు చేయటం. గతంలో పాటలు పెట్టేవాళ్ళు, ఆక్షన్లో వచ్చిన వాళ్ళు పాడుకునేవాళ్ళు, ప్రభుత్వానికి ఆ విధంగా ఆదాయం వస్తూ ఉండేది. కానీ వైసీపీ ప్రభుత్వం కంప్లీట్గా వాళ్ళ చేతుల్లోకి తీసుకుని షాపులు అమ్మింది ఎవరు? వాళ్ళ కార్యకర్తలు. ఈ మందును తయారు చేసింది ఎవరు? వాళ్ళ నాయకులు. ఈ విధంగా మొత్తం వ్యవస్థ మొత్తం కూడా మద్యం వ్యవస్థను వాళ్ళ చేతుల్లోకి తీసుకుని 5 సంవత్సరాల పాటు ఈ రాష్ట్రంలో కల్తీ మద్యాన్ని అమ్మించారు. దీనివల్ల ఆనాడు 30,000 మంది పైబడి చనిపోయారు. 35 లక్షల మందికి కిడ్నీలు, లివర్లో పక్షవాతం వచ్చి రోగాల బారిన పడిన మాట వాస్తవం కాదా? నేను అడుగుతున్నా, ఈ రోజున 5 సంవత్సరాల్లో మీరు ఆ విధంగా చేసి కల్తీ మద్యాన్ని అమ్మటం వాస్తవం కాదా? వాస్తవం కాకపోతే సరిహద్దుల్లో చెక్ పోస్టులు ఎవరి కోసం పెట్టారు? స్వతంత్రం వచ్చిన తర్వాత మద్యం కోసం చెక్ పోస్టులు పెట్టినటువంటి పరిస్థితి ఎక్కడైనా ఉందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా.
ఈ రాష్ట్రంలో ఈ మద్యాన్ని తాగలేక, ఈ రాష్ట్రంలో ఈ మద్యం కల్తీ మద్యం అని ప్రజలందరూ కూడా తెలిసిపోయి బయట రాష్ట్రాలకు వెళ్ళి పక్కనున్న తెలంగాణనో బెంగళూరునో చెన్నై నుంచో తెస్తా ఉంటే పట్టుకుని వేలాది కేసులు పెట్టారు ఆ రోజున. నిజంగా ఆనాడు మద్యం కల్తీ జరిగిందని చెప్పి చెన్నై కానీ బెంగళూరు కానీ అమెరికా లాంటి ప్రముఖ ల్యాబుల్లో విషపూరితమైనటువంటి ఉన్నాయి, ఇందుట్లో విషపూరితమైన మద్యం అని చెప్పి ఆనాడు సర్టిఫికేట్, మరి ఆనాడు ఆ ల్యాబులు చెప్పిన మాట వాస్తవం కాదా? ఆ రోజు నిర్ధారించారు. ఆ విధంగా జనాల్ని బడుగు బలహీన వర్గాల యొక్క శవాల పునాదుల మీద జగన్మోహన్ రెడ్డి మద్యం వ్యాపారాన్ని నిర్మాణం చేశాడు. వాళ్ళ నాయకులందరూ కూడా ఈ విధంగా మద్యంలో వ్యాపారం మీద ఇచ్చేశారు. ఈరోజు ఏదైతే ములకల చెరువులో జరిగినటువంటి కల్తీ మద్యం విషయం బయటకు వచ్చింది, మా నాయకుడి నిబద్ధత ఉంది చంద్రబాబు నాయుడు గారికి. మా నాయకుడికి ప్రజల పట్ల, బడుగు బలహీన వర్గాల పట్ల ఒక చిత్తశుద్ధి ఉంది. అందుకే తక్షణమే దీనికి కారణమైనటువంటి మరి మొన్న 2024 ముందు జయచంద్రారెడ్డి తెలుగుదేశం పార్టీలోకి వస్తే వైసీపీ నుండి ఈరోజు ఆయన ప్రమేయం ఉందంటే తక్షణమే పార్టీలో నుంచి సస్పెండ్ చేసాం. ఇదే జగన్మోహన్ రెడ్డి విజయవాడలో మల్లాది విష్ణు గారి బార్లో ఆ రోజు కల్తీ మద్యం తాగి 6 చనిపోతే ఇదే వ్యక్తికి 2019లో అసెంబ్లీ ఎన్నికల్లో సీట్ ఇచ్చి పోటీ చేయించారు. 2014లో సర్వేపల్లి కావలి నియోజకవర్గాలు వైసీపీ అభ్యర్థులు ఉన్న కాకాని గోవర్ధన్ రెడ్డి, రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి కల్తీ మద్యంలో అమాయకులు చనిపోతే ఆ రోజు కేసులు ఉన్న మాట వాస్తవం కాదా? మరి వాళ్ళ పార్టీలోనే ఉంచుకున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి. వాళ్ళ తర్వాత శాసనసభ్యులుగా చేశారు, మంత్రులుగా చేశారు కదా, చిత్తశుద్ధి లేనట్టే కదా. మాకు మా నాయకుడికి దీని మీద చిత్తశుద్ధి ఉంది. అంతేకాదు, జంగారెడ్డిగూడెంలో నాటుసారా తాగి 27 మంది చనిపోతే, అమాయకులు చనిపోతే కనీసం పోస్ట్ మార్టం లేకుండా కేసును పక్కదారి పట్టించిన మాట వాస్తవం కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. జగన్మోహన్ రెడ్డికి చిత్తశుద్ధి ఎక్కడుంది? లేదు. ఎందుకు లేదంటే ఆయనకి చిత్తశుద్ధి ఉంటే కాంగ్రెస్ పార్టీ కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, అనేక పార్టీలు ఈ రాష్ట్రాన్ని పరిపాలించినప్పుడు ఒక పాలసీని తీసుకొస్తే ఆ పాలసీని కాదని తాను సొంతంగా వ్యాపారం చేసుకున్నాడు, మద్య వ్యాపారం చేసుకున్నాడు. ఇది అందరికి మద్యం తాగే వాళ్ళందరికీ కూడా తెలుసు. నిజంగా వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటే ఏం చెప్పారు ఎన్నికల ముందు? మద్యాన్ని నిషేధించే మేము ఎన్నికలకు వెళ్తామన్నటువంటి వ్యక్తి 25 సంవత్సరాల పాటు మద్యం తాగే వాళ్ళ తాకట్టు పెట్టి 30,000 కోట్ల రూపాయలు తెచ్చిన మాట వాస్తవం కాదా? వీళ్ళు మాట మీద నిలబడేటువంటి వ్యక్తులా? అన్న మాటను పోషించుకునేటువంటి వ్యక్తులా? ఇవాళ వీళ్ళు నాటకాన్ని తెరదీశారు మళ్ళీ నారాసురవారి సారా అంట. అబ్బా, ఏమి టైటిల్ పెట్టావయ్యా జగన్మోహన్ రెడ్డి! చక్కగా ఇక్కడ టైటిల్ పెట్టేసి ఇతర దేశాలకు వెళ్ళి చక్కగా ఎంజాయ్ చేస్తా ఉన్నావు. నీకెప్పుడు ఒక అలవాటు ఉంది, ఏదో ఒక విధంగా అభివృద్ధి జరుగుతున్నా, సంక్షేమం జరుగుతున్నా, ఎన్నికలు జరుగుతున్నా డైవర్షన్కి వెళ్తూ ఉంటావు, పాలిటిక్స్ని డైవర్ట్ చేస్తూ ఉంటావు. అందులో భాగంగానే ఒకసారి 2019లో తన సొంత బాబాయిని హత్య చేయించి ఆ రోజు ఏం చెప్పారు? నారాసుర రక్త చరిత్ర అని చెప్పి పేపర్లో చంద్రబాబు నాయుడు గారి గురించి రాసించారు మీరు. వాస్తవం కాదా ఈ మాట? ఆ తర్వాత అధికారంలోకి వచ్చినాక సిబిఐ దర్యాప్తు కావాలన్నా మీరు ఆ తర్వాత వద్దని సొంత చెల్లి మీద ఎన్ని కుట్రల కోణం రాయించారు, మీ కార్యకర్తలతో సోషల్ మీడియాలో పెట్టించారు. సొంత చెల్లె ఆస్తుల కోసం చంపించిందని చెప్పావు. ఏనాడన్నా నీ బాబా హత్య గురించి మాట్లాడావా అని నేను అడుగుతా ఉన్నా ఈ రోజున. ఎంత పాపం అది! ఏం కావాలి మనిషి బతకటానికి? ఎంత ఆస్తి కావాలి అంటే పదవుల కోసం మనుషులను చంపుతారా? ఆ రోజు నువ్వు ఎన్నికల ముందు మా తండ్రి చనిపోయాడు, మా బాబాయిని చంపారు, నన్ను ఒంటరిని చేశారని మొసలి కన్నీరు కార్చిన మాట వాస్తవం కాదా? నువ్వు ఇది డ్రామా కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఒక అమాయకుడు కోడికత్తితో పొడిపించుకుని ఒక దళితుడిని 5 సంవత్సరాల పాటు జైల్లో పెట్టించి చేసిన మాట వాస్తవం కాదా? నీకు చిత్తశుద్ధి ఉందా అని నేను అడుగుతా ఉన్నా. కేవలం పదవి కోసం ఆనాడు కలియుగ వెంకటేశ్వర స్వామి పింక్ డైమండ్ని చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో ఉందని ప్రచారం చేశారు. అంతేకాదు 2024లో విజయవాడలో గులకరాయి అయితే ఎవరన్నా చేస్తారా, దాడి చేస్తారా? ఒక బీసీ బిడ్డ, వడ్డెర బిడ్డని మేము ఆ రోజు మేమందరం వెళ్ళాం బీసీ పరంగా. పాపం ఆ బిడ్డల్ని ఎంత ఇబ్బంది పెట్టారో ఆ రోజున. నువ్వు ఈ విధంగా డ్రామాల్ని ఆడతా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి, సంక్షేమం, పారిశ్రామికరణని కుళ్ళిపోతా ఉన్నావు నువ్వు. ఇవన్నీ కూడా విషం చిమ్ముతా ఉన్నావు నువ్వు. కాసులు కక్కుర్తుపడి నకిలీ మద్యంతో బడుగు బలహీన వర్గాలనే ప్రాణాలతో చెలగాటమాడుతున్నటువంటి కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్నటువంటి, కుట్రదారుడుగా ఉన్నటువంటి జోగి రమేష్, మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి కనుసన్నల్లో మీరు ఆడే నాటకాలు, మీరు చేసే దందాలు, వ్యాపారాలు చేసినన్ని చేశారు. రాష్ట్రం మొత్తం కూడా భ్రష్టు పట్టించేశారు, ఆరోగ్యాలు పాడు చేశారు, కోట్ల రూపాయలు దోపిడీ చేసేసుకున్నారు. ఇవాళ మళ్ళీ నారాసుర వారి సారా అని చెప్పి ఆ రోజు రక్త చరిత్రని, నారాసుర రక్త చరిత్రని ఇవాళ సారాన్ని నాటకాలకు తెరదీస్తా ఉన్నారు. ఇవాళ జోగి రమేష్ మాట్లాడుతూ ఉన్నాడు, నేను గౌడ కులస్తుడిని, బీసీని కావాలని ఈ విధంగా చేస్తామన్నారు అని మా బీసీ మంత్రుల పేర్లు కూడా చెప్పి, గౌడ కులస్తుల పేర్లు కూడా చెప్పి మీరు ఆత్మవిమర్శ చేసుకోండి, లేదంటే భగవంతుడు క్షమించడంట. నేను అడుగుతా ఉన్నా, ఇవాళ నీకు గౌడ కులం గుర్తొచ్చిందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇవాళ బీసీలు గుర్తొచ్చారా అని నేను అడుగుతా ఉన్నా. ఆనాడు రేపల్లిలో అమర్నాథ్ గౌడ్ అనేటువంటి బిడ్డ తన అక్కని ఇబ్బంది పెడతారని, ఏడిపిస్తారని అడిగినందుకు దేశం మొత్తం కూడా తలదించుకునే విధంగా గోని సంచులో చుట్టి నోట్లో మరి పుస్తకాలు పెట్టి బతికుండగానే పెట్రోల్ పోసి తగలబెడితే నువ్వు అక్కడికి వెళ్ళి ఏం మాట్లాడావు ఆ రోజున? అనగాని సత్యప్రసాద్, నువ్వు గౌడ కులాన్ని, బీసీల్ని చంద్రబాబు నాయుడు గారికి తాకట్టు పెడుతున్నావని మాట్లాడావు. కానీ ఇవాళ గౌడ కులాన్ని కానీ బీసీలు కానీ పేరు ఎత్తే అర్హత నీకు కానీ మీ నాయకుడికి జగన్మోహన్ రెడ్డికి లేదు. ఇవాళ గౌడ కులం అంటే ఒక ఉన్నతమైనటువంటి ఆదర్శాలు కలిగినటువంటి మరి కెంపేగౌడ ఎవరైతే ఉన్నారో బెంగళూరులో ఆ యొక్క రాజ్యాన్ని స్థాపించిన చరిత్ర ఉంది. అదేవిధంగా తెలంగాణలో సర్వాయి పాపన్న బ్రిటిష్ వారిని పారదోలినటువంటి గొప్ప పోరాట యోధుడు డాక్టర్ సర్దార్ గౌతు లచ్చన్న గారు దేశ రాజకీయాల్లో ఒక ఉన్నత విలువలు కాపాడినటువంటి వ్యక్తి, పుట్టినటువంటి కులం ఈ బీసీ కులంలో నువ్వు పుట్టడం దురదృష్టం, కులానికి మాయన మచ్చ.
ఆ రోజున అమర్నాథ్ గౌడికి విషయంలో 10 లక్షల రూపాయలు ఇచ్చి చేతులు దులుపుకుని ఆ రోజు నానా మాటలు మాట్లాడు, ఆఖరి కుల సంఘాలను కూడా నువ్వు తీవ్రంగా దూషించావు. కానీ ఇవాళ అదే గౌడ కులాన్ని, అదే గౌడ కులంలో ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారిని అనగాని సత్యప్రసాద్ గారు మెప్పించి ఒప్పించి 10% బారుల్లో, 10% బ్రాందీ షాపుల్లో వాటా ఇప్పించిన మాట వాస్తవం కాదా? ఇదే డాక్టర్ సర్దార్ గౌతు లచ్చన్న గారి యొక్క జయంతి కార్యక్రమాన్ని ఇవాళ రాష్ట్ర పండుగ ప్రతి వాడవాడలా చేయించింది ఇవాళ తెలుగుదేశం ప్రభుత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇవాళ బీసీలకి మొట్టమొదటిసారిగా ఈ రాష్ట్రంలో బీసీలకు రాజ్యాధికారం ఇచ్చి స్థానిక సంస్థలు 20% వాటా ఇచ్చి బీసీలకు మొట్టమొదటిసారిగా రాజ్యాధికారం ఇచ్చినటువంటి వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు. ఆ తర్వాత 33% నారా చంద్రబాబు నాయుడు గారు చేశారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత సిగ్గు 10% పోతే 16,300 పైచిలుకు పదవులు రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా వచ్చిన పదవుల్ని బీసీలు కోల్పోయిన మాట వాస్తవం కాదా అని చెప్పి నేను ఈరోజు అడుగుతా ఉన్నా. ఇవాళ గౌడ కులానికి పేరెత్తే అర్హత నీకు లేదు అని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నా. ఎందుకంటే ఇవాళ గౌడ కులానికి గత 5 సంవత్సరాల్లో మీ వైసీపీ హయాంలో తాటి చెట్టు మీద నుంచి పడిపోతే ఒక్కరికి ఒక్క రూపాయి ఎవరికైనా ఇప్పించావని చెప్పి నేను అడుగుతా ఉన్నా. బీసీ కార్పొరేషన్ నుంచి ఎవరికైనా ఒక్క రూపాయి ఇప్పించావా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. 1,00,000 కోట్ల బీసీ నిధుల్ని దారి మళ్ళించిన మాట వాస్తవం కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. వందలాది మంది బీసీ బిడ్డల్ని చంపేశారు, అది వాస్తవం కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈ విధంగా మీరు గౌడ కులాన్ని, బీసీలని అడ్డం పెట్టుకుని రాజకీయం చేయటానికి సిగ్గుండాల. ఎందుకంటే మొక్కజొన్న తోటలో ఏనుగులు పడి పంటంతా నాశనం చేసినట్టుగా జగన్ కానీ మీరు కానివ్వండి, మొత్తం బీసీ వ్యవస్థల్ని సర్వనాశనం చేశారు. బీసీ కులాల్ని మొత్తాన్ని కూడా భ్రష్టు పట్టించారు. రిజర్వేషన్లు పోగొట్టారు, నిధులు పోగొట్టారు, దాడులు చేశారు. సాక్షాత్తు డాక్టర్ సర్దార్ గౌతు లచ్చన్న గారి మనవరాల మీదే సోషల్ మీడియాలో వైసీపీ బ్యాచ్ విపరీతంగా ట్రోల్ చేస్తే కనీసం మీరు పట్టించుకున్నారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. డాక్టర్ సర్దార్ గౌతు లచ్చన్న గారి గురించి అక్కడ ఉన్నటువంటి మంత్రి ఆనాటి మంత్రి సీది అప్పలరాజు ఆయన సర్దార్ అని ఎగతాళిగా మాట్లాడుతూ ఉంటే మీరు పట్టించుకున్నారా అని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నా. కాబట్టి మీరు ఆడేటువంటి ఈ డ్రామాలు, ఎందుకంటే ఖచ్చితంగా ఈ 5 సంవత్సరాల మద్యం కేసు కావచ్చు, ఈ మొలకల చెరువు మద్యం కల్తీ మద్యం కావచ్చు, వీటన్నిటి మీద సిట్టు దర్యాప్తు ముమ్మరంగా చేస్తామన్నారు. ఖచ్చితంగా అందరూ కూడా తగిన మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుంది. ప్రజల ప్రాణాలతో ప్రజలతో చెలగాటమాడినటువంటి మీరు రాబోయేటువంటి రోజుల్లో ఎంత పెద్దవాళ్ళైనా సరే శిక్ష అనుభవించక తప్పదని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాను.